నాకు చాలా భయం వేస్తుంది, జనరల్కి ఎలాగెళ్తామో ఎంతో. వెళ్ళే ముచ్చట్లు అన్నీ వస్తాయి. Hello guys, good morning, welcome back to our channel. So ఇంత పొద్దున్నే ఎంత టైము, ఫైవ్కి లేచిపోయామన్నమాట. పొద్దు పొద్దున్నే ఇంటికి వెళ్ళడానికి చలితో చచ్చిపోతున్నారు స్నానం చేయడానికి. బట్ మనకోకి మనకు అలవాటే, మనకేం అవ్వదు. నాకు చాలా భయం వేస్తుంది, జనరల్కి ఎలాగెళ్తామో ఎంతో. సరే మనం ఇప్పుడైతే రెడీ అవుదాం, మా లగేజ్లు చూపిస్తాం.
తీయలేదు.
ఈ బ్యాగ్ అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, సీట్లు ఎట్లనే ఉండవు కాబట్టి దాని మీద కూర్చోవచ్చు. కానీ తీసుకెళ్తున్నాం అవి. హలో గైస్, మేమైతే రెడీ అయిపోయాము. కానీ మేము వచ్చిన చిక్కు చూడండి, బ్యాగ్ లాస్ట్ మినిట్లో ఊడిపోయింది. నైట్ అంతా తిప్పి తిప్పి వదిలాను దాన్ని, ఇప్పుడు ఊడిపోయింది అనమాట. వెళ్ళే ముచ్చట్లు అన్నీ వస్తాయి. బ్యాగ్ ఒకటే కనిపిస్తుంది. అది ఎయిట్ థర్టీకి యాక్చువల్గా మాది టైము. సో ఇప్పుడు వరకు ఈ పిల్ల జడ కూడా వేసుకోకుండా ఏంటి, మా ఇద్దరు రెడీ అయిపోయి ఎంత టైం అయిందో.
ఎలా కూర్చొని నేను నువ్వు తీస్తాను వీడియో.
ఏంటి మాకు ఈ బాధలు. Bye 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 bye. కనిపిస్తుందా లగేజ్?
కనబడుతుంది.
Say hi.
ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయాం. ఈ కాసేపట్లో వెళ్ళిపోతాం అనమాట. ఆ రెడ్ బస్ అని ఆ రెడ్ బస్ ఉంది కదా, అదేదో టూరిజం బస్ అంట మా ఫ్రెండ్ చెప్తున్నాడు. యాక్చువల్గా నా పక్కన ఫ్రెండ్కి అన్నీ తెలుసు హైదరాబాద్ గురించి, తను నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. నాకు అసలు నేను వచ్చి సిక్స్ మంత్స్ అయినా సరే హైదరాబాద్లో ఏం చూడలేదు, కానీ ఈ టైంలో ఒక I think హాఫ్ అన్ అవర్ అనుకుంటా, ఒక ట్వంటీ టెన్ కూడా ఫైవ్ మినిట్స్లో మొత్తం హైదరాబాద్ మొత్తం చూస్తాను అనిపించింది. ఇవి ప్లేసెస్ నేమ్స్ కూడా నాకు సరిగ్గా తెలియవేమో, చెప్తున్నాడు వాడు ఒక్కొక్కటి ఇదేంటి ఇదేంటి అని. నేను అన్నీ ఇప్పుడు చూసాను అనమాట. సో ఇంకెప్పుడైనా కొంచెం వ్లాగ్ తీసుకోవడానికి రావాలి, నేను చూడడానికి కాసేపు ఎక్కువ స్పెండ్ చేయడానికి మళ్ళీ రావాల్సి వస్తుంది, నెక్స్ట్ టైం చూడాలి. సో ఇవైతే నేను రీ అదే చెప్పాను కదా, వచ్చిన రోజులు అయినా సరే ఇవి చూడలేదు, అందరూ చూసేసి ఉంటారు వచ్చిన స్టార్టింగ్లోనే. మాకు టైం సెట్ అవ్వక చూడలేకపోయాము, కానీ పండుగ తర్వాత వచ్చాక డెఫినెట్గా వస్తుంటాం. మా ఫ్రెండ్ నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. సో మీరు చూసేయండి నాతో పాటు. ఇంకా ట్రైన్ గురించి అది బిర్లా మందిర్ అదొకటి గుర్తుంది నేము, ఇంకా ఇది వచ్చేసి దీని నేమ్ కూడా నాకేం గుర్తులేదు. హుస్సేన్ సాగర్ అక్కడ స్టార్టింగ్లో వచ్చింది కదా బ్రిడ్జ్ లాంటిగా, అది హుస్సేన్ సాగర్ అంట. ఇది బాగుంది, ఇది ఇది ఎంత బాగుంది అనిపించిందో నాకు. అది గ్లాస్ లా ఉండి మొత్తం కనిపించడం గ్లోబల్ టైప్లో చాలా బాగా నచ్చింది. కానీ దీని నేమ్ నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, తెలుసుకుంటా. సో ఇవి చూసేసాను. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇక్కడ టికెట్స్ మా ఫ్రెండే చూసుకున్నాడు.
రా చెల్లి, ఫోటో తీసుకో.
మేము అనుకున్న ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి. మేము వచ్చే ఫైవ్ సెకండ్స్ ముందే వెళ్ళిపోయింది. ఇంకేం చేయక వేరే ట్రైన్కి వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ఈ ట్రైన్ వస్తుందేమో అనుకుని నేను బ్యాగ్ సర్దేశాను, తీరా చూస్తే ఇది గూడ్స్ అనమాట. తర్వాత నవ్వుకుంటున్నాము. ఫైనల్గా ట్రైన్ అయితే ఎక్కేసాము. కానీ ట్రైన్కి ఏంటంటే ఇక్కడ నుంచి మేము మహబూబ్ నగర్ వెళ్ళాలి, అక్కడ మన సికింద్రాబాద్ I mean వైజాగ్కి ట్రైన్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా అక్కడే ట్రైన్ ఉండడం అంటే అక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి సీట్లు అవి ఖాళీ ఉంటుంది, మరి జనరల్ కదా. సో మేము ఇంకేం చేయలేము, ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది అక్కడికి. సో ఈలోపు మళ్ళీ మాకు జనరల్ వచ్చాక పడుకోవడానికి అవుతుందా లేదా అనుకుని ముందే పడుకుపోయాము. ముగ్గురు కొంచెం చిన్న స్లీప్ అయితే వేసాము. కానీ మా ఫ్రెండ్ అసలు పడుకోలేదు వాడు. నేను అలాగ లేస్తూ మధ్యలో ఉంటూ కొంచెం, నిజంగా చెప్తున్నాను, ట్రైన్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలని. ఇప్పుడు నెక్స్ట్ ట్రైన్కి మాకు అస్సలు నాకు తెలిసి ఇట్లా ఉండదు, అసలు ఖాళీ కూడా ఉండదు. మా సీట్లు కూడా కబ్జా చేసుకునే టైప్లో ఉంటారు జనరల్ కాబట్టి. సో అందుకే ఇప్పుడు కొంచెం అలా మెలకువగా ఉండి చిన్నగా ఎంజాయ్ మూమెంట్స్లో ఉన్నామన్నమాట.
సో నాకైతే చాలా చాలా సఫర్ అయ్యాము. మీకు వీడియో ఫుల్ వరకు చూడండి అసలు మేము ఎలా వెళ్ళాం జనరల్లో అనేది. సో నేనైతే అందరికీ ఏం చెప్తానంటే ఖర్చు అయినా పర్లేదు కానీ కొంచెం సేఫ్గా వెళ్ళండి. జనరల్ అయితే అస్సలు చాలా కష్టం అయ్యేది మాకు, నిద్ర లేదు, తిండి లేదు, చాలా కష్టం అసలు. పడుకోకుండా అలా కూర్చొని కూడా ఉండలేం కదా. సో మేమైతే ఇప్పుడు అసలైన ట్రైన్కి వచ్చేసామన్నమాట. ఇది ఇది మన మహబూబ్ నగర్ నుంచి స్టార్ట్ అయింది. ప్లేసెస్ అయితే ఇవి, కానీ లాస్ట్ చూడండి ఆ ప్లేస్ ఎలా అయ్యో. క్రౌడ్ ఉందండి, చాలా బీభత్సంగా ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారు. సో మేము మాకు లక్కీగా కొంచెం మహబూబ్ నగర్ వెళ్ళడం దొరికాయి, సికింద్రాబాద్లో అయితే అస్సలు దొరకదు. చెప్పాను కదా మన సీట్లు కూడా తీసుకుంటారని. చూడండి అట్లనే యాక్చువల్గా ఆయనకన్నా ముందు ఒక ఆవిడ వచ్చి తీసుకుందనమాట. సో క్రౌడ్ చూసారు, బయట చూడండి. పా అంటే మనకి ఎలానో టికెట్స్ అవి అందకపోయినా ఏదో విధంగా సీట్లు దొరికాయి, కానీ ఇంకా బయట చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా. నాకు చిన్న బాధ అనిపించింది, జనరల్ ఇంకొంచెం ఎక్కువ పెట్లుండే బాగున్నాయేమో అని. అంతా డబ్బు డబ్బు డబ్బు. ఈ పండగకి ఎలా వెళ్తారో ఏటో, మీరు ఎలా వెళ్ళారో కామెంట్ చేయండి. అండ్ మీకు సీట్లు అవన్నీ సెట్ అయిపోయా? మీరు కూడా టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? సో మా కష్టాలు అయితే చూడండి ఇట్లున్నాయి. అండ్ తర్వాత మధ్యలో మేము లూడో అది గేమ్ ఆడుకున్నాం అనమాట. టైంపాస్ అవ్వకపోతే నిద్ర రాకుండా ఉండడానికి. ఇది కొంచెం టైం అవ్వలేదు అప్పటికి, టెన్ ఇలా అవుతుందన్నమాట. ఆ టైంలో ఆడాము.
చాలా అక్క అక్క ఆన్ చేసావా? కనిపిస్తున్నానా?
సడన్గా చూస్తే ఇది మీకు ఎట్లా కనిపిస్తుంది, నార్మల్గా కనిపిస్తుంది కదా, అందులో ఉండేది నేనే అండి. సో నాకు నిద్రకి తట్టుకోలేక ఇంక కింద పడుకుపోయాను. మరి ఏం చేయలేము, నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసింది, కూర్చొని పడుకోలేకుండా ఉండలేకపోతున్నాను. చాలా అంటే చాలా డేస్ అవుతుంది కదా, అందుకే ఇంకా కంట్రోల్ చేసుకోలేక ఇలా పడుకుపోయాను అనమాట కింద. అలా నన్ను పోనీ పడుకున్నాను, తర్వాత లేచాక కూడా ప్లేస్ ఇవ్వాలి కదా, ఇవ్వలేదు. నన్ను అలా కిందన కూర్చోబెట్టేశారనమాట. సర్లే ఇంకేం చేస్తామని నేను కూర్చునిపోయాను. సో అది ఇంకో విషయం ఏంటంటే, మీకు ఇక్కడ ఒక అబ్బాయిని చూపిస్తాను చూడండి. అక్కడ ఒక టెడ్డీ బేర్ ఉంది కదా, ఆ టెడ్డీ బేర్ ఏంటంటే తనదో మరి ఎవరిదో సంథింగ్ తెలియదు, కానీ తను ఏంటంటే తన ఉడ్డీకున్న థ్రెడ్ని ఆ టెడ్డీ బేర్ కట్టాడు. అది పడిపోదు, ఇతను పడిపోరు. బాగుంది కదా ఐడియా అని తీసాను అనమాట. సో చూడండి ఎలా పడుకున్నారో జనరల్లోని, చాలా కష్టం అబ్బా. అది ఫైనల్ అయితే.
ఇంకా మీకు మేము మార్నింగ్ లేవగానే <coughs> వీడియో ఇది. సో వాళ్ళు రెడీ అయిపోయారు, నేను జస్ట్ అలా హెయిర్ కొంచెం సెట్ చేసుకోవడానికి హెయిర్ లీవ్ చేస్తాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే నైట్ టైం అసలు వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా చాలా కష్టమండి. తిట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అసలు కాళ్ళు తీసి పెట్టడానికి కూడా లేదు. అందుకే అసలు వాష్రూమ్ కూడా చాలా ఇబ్బంది అయింది. తిట్ వాళ్ళకన్నా ముందు వీళ్ళు తిట్టుకుంటారనే భయం అనమాట. సో పొద్దు పొద్దున్నే ఇంకా మంచుతో ఇంకా తీద్దాం అనుకున్నాను, బట్ నేను పొద్దు పొద్దున్నే చిన్న ఖాళీ అవ్వడం పడుకుపోయాను అనమాట. సో క్లైమేట్ చాలా బాగుంది కదా, ట్రైన్ జర్నీ. I think ఇంకా మేమైతే ఆల్మోస్ట్ వచ్చేసాము విశాఖపట్నం, ఆ దగ్గరలో అనుకుంటా ఇది. అలా పల్లెటూరు వైబ్ అయితే వచ్చేస్తుంది ఇకన. సో ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో చూడండి. ఫైనల్ మేమైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఒక్కొక్కరు కట్ అయిపోతాం అనమాట. మొత్తం నలుగురు కలిసి వెళ్ళలేదు. సో ఫస్ట్ అయితే ఈ అదిగోండి ఈ రెడ్ కలర్ అమ్మాయి కట్ అయిపోతుంది ఇప్పుడు వైజాగ్లో. తను అక్కడి నుంచి తను వెళ్తుంది అనమాట వాళ్ళ విలేజ్కి.
జ్యోతినే, జ్యోతి చెప్పు, బాగా చెప్పేసి.
సో అది మ్యాటరు. ఇంకా మేము ఇక్కడి నుంచి మళ్ళీ మేము విజయనగరం వెళ్ళడానికి ఇంకో ట్రైన్ అనమాట. ఆ ట్రైను పాసెంజర్ కాబట్టి ఇది ఇంకా చిరాకు. ఇదిగోండి ఇక్కడ ఈ పిల్ల కట్ అయిపోతుంది, తను కూడా వెళ్ళిపోతుంది. తర్వాత శివ కూడా my favourite city, ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నాను కాబట్టి నాకు కొంచెం ఈ ప్లేస్ అంటే ఇష్టం అనమాట. చాలా మిస్ అవుతున్నాను. నేను బొబ్బిలి అయితే వచ్చేసాను. ఫుల్ రష్, నేను ఎప్పుడు బొబ్బిలిలో ఎంత రష్ చూడలేదు. చూడండి తిండి లేక నిద్ర లేక ఫేస్ అయితే ఇట్లా అయిపోయిందో. నేను అలా కొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని ఇంకా కాంప్లెక్స్కి రెడీ అయిపోయాను అనమాట. సో మాదైతే బొబ్బిలి జంక్షను. ఇక్కడ బొబ్బిలి జంక్షన్ వరకు నేను ఒక్కదాన్ని, శివ వేరే దగ్గర దిగిపోయాడు. సో ఇంటికి వెళ్తున్నాను కదా, ఏదన్నా తినడానికి వెయిట్ చేస్తుంటారు, తినుకొని వెళ్తుంటాను అనమాట. తాతయ్య నానమ్మకి ఇంకా మా జేసీ పాపకి. సో మా ఊరికి వెళ్ళే బస్సు అనమాట, ఎక్కిపోయాను.
యాక్చువల్గా ఏరియా ఇది కాదు, బట్ నేను ముందే దిగిపోయాను తొందరపడి. ఏరియా మా ఏరియాలా కనిపించిందని దిగిపోయాను అనమాట. మా సిస్టర్ వస్తుంది, నన్ను చూడక రోడ్డు చూసుకోనరా. అలా ఆన్ చేస్తారా తీసావా? అలా ఆఫ్ చేయి. సారీ. సో కాసేపట్లో మా విలేజ్ కొంచెం కొంచెంగా చూసేద్దరు, మొత్తం చూపించను కొంచెం. మనకి డ్రైవింగ్ రాదు, తిన్నంగా అయితే ఓకే, రన్నింగ్ చెప్పలేము. అందుకే మా సిస్టర్ మా ఊరు చూపిస్తాను, వెయిట్ చేయండి. రమ్మనా చూసుకురా.
సో మా ఊర్లో కొన్ని ప్లేసెస్లో ఇష్టమైన ప్లేసెస్ ఉంటాయి కదా, అందులో ఇదొకటి అనమాట. యాక్చువల్లీ ఇది మా ఊరు కాదు, పక్క ఊరు, కానీ ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఒక కేరళ వైబ్ ఉంటుంది ఈ ప్లేస్లో. అలా చెరువు ఉండేసి చుట్టూ చెట్లు ఉంటాయి అన్నమాట. సో అది ఇంకా ఆవులు, పల్లెటూరు కదా, ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో ఇదిగోండి చూసేయండి పల్లెటూర్లు, ఆవులు, ఇంకా చాలలు, వాటిని చాలలు అంటారు, ఎడ్లు బండ్లు, ఇంకా గ్రీనరీ. ఇప్పుడు పొలాలు అంత ఉండదు, అంత కోసేసి ఉంటారు కానీ అయినా గ్రీన్గా ఉంది. సో ఇంకా పక్షి నాకు చూసి చాలా డేస్ అవుతుంది. చెరుకులు నేనైతే ఇంకా ఫుల్గా వేస్తాను అనమాట. ఇంకోండి సెకండ్ నా ఫేవరెట్ ప్లేసు మా స్కూల్ అనమాట. మా స్కూల్ అంటే నాకు చాలా ఇష్టం. అయితే మా ఊరు ఎంట్రన్స్ అయితే ఇది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ నేనైతే ఇంటికి వచ్చేసాను. చెప్పాను కదా సగమే చూపిస్తానని, చూపించేశాను. నానమ్మ, మా గ్రాండ్ మదర్.
చూసారు కదా ఫైనల్ వీడియో అయితే అది. నేనైతే ఇప్పుడు ఫుల్ టైర్డ్ అయిపోయాను కాబట్టి మా ఊరు సగమే చూపించాను, పూర్తిగా చూపించడానికి టైం ఉంది. సో నచ్చితే లైక్ చేయండి, don't forget subscribe. Thank you for watching. Bye bye. నేనైతే ఫ్రెష్ అవ్వాలి. Bye bye.